అనుమతి లేకుండా అక్రమంగా మట్టి తరలిస్తున్న ఎనిమిది టిప్పర్లను పట్టుకుని సీజ్ చేసి పెద్దపల్లి ఎంఆర్ఓ కార్యాలయానికి తరలించారు పెద్దపల్లి తహసీల్దార్ రాజ్ కుమార్. వివరాల్లోకి వెళితే మంథని నియోజకవర్గంలోని కమన్పూర్ మండలం నుండి అక్రమంగా అనుమతి లేకుండా మట్టి తరలిస్తున్న ఎనిమిది టిప్పర్లను పట్టుకొని తహసీల్దార్ కార్యాలయానికి తరలించినట్టుగా పేర్కొన్నారు. పెద్దపల్లి ఆర్డీఓ ఆదేశాల మేరకు మట్టి టిప్పర్లను రాఘవపూర్ వద్ద తనిఖీ నిర్వహించగా ఎలాంటి అనుమతి పత్రాలు లేకపోవడంతో తహసీల్దార్ కార్యాలయం వద్దకు సీజ్ చేసి తీసుకొచ్చినట్లుగా తహసీల్దార్ రాజ్ కుమార్ పేర్కొన్నారు. అనుమతి లేకుండా అక్రమంగా మట్టి తరలింపు చర్యలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ తెలిపారు.
కమాన్పూర్ మండలం నుండి అనుమతులు లేకుండా మట్టి లారీలలో రవాణా చేస్తున్నారనే విషయాన్ని ఆర్డీఓ గారికి ఎవరో ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు రాఘవాపూర్ రోడ్ వైపు వెళ్ళగా ఎనిమిది మట్టి లారీలు ఎలాంటి అనుమతి పత్రాలు వాళ్ళు చూపనందున వాటిని సీజ్ చేసి మా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆ పత్రాలు పరిశీలించి తదుపరి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సంబంధించి మేము ఎలాంటి అనుమతులు ఇవ్వము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే ఇస్తారు. కానీ వీళ్ళ దగ్గర మాత్రం ఎటువంటి అనుమతులు వీళ్ళు చూపించలేదు.
ఇప్పుడు ఫర్దర్గా ఏం చేస్తారు సార్?
చట్ట ప్రకారం ఆర్డీఓ గారికి నివేదించడం జరుగుతుంది. వాళ్ళ పై అధికారుల సూచనల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటారు.
సార్, ఒకవేళ అనుమతులు ఉంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు నడపచ్చు, ఎట్లా ఉంటుంది?
అది ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చే అనుమతులు. ఆ అనుమతి పత్రంలో ఏ నిబంధనలు అయితే ఉంటాయో, అంటే ఎంత క్వాంటిటీ తీసుకెళ్ళొచ్చు, లేదా ఏ సమయం నుంచి ఏ సమయం మధ్యలో తీసుకెళ్ళొచ్చు, ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్ళొచ్చు, ఏ డేట్లో తీసుకెళ్ళొచ్చు, వాటిని నిబంధనలు ఉంటే ఆ నిబంధనల ప్రకారం మాత్రమే వాళ్ళు తీసుకెళ్ళవలసి ఉంటుంది.
ఇప్పుడు పెద్ద ఇప్పుడు రాఘవపురం కాకుండా పెద్దపల్లి మండలంలో చాలా గ్రామాలలో కూడా రాత్రి మట్టి ఇల్లు కొడుతున్నారు, మట్టి అక్రమంగా తరలిస్తున్నారు అన్నారు. అది మీ నోటీస్కి ఏమైనా వచ్చిందా సార్?
అక్రమంగా మట్టి తరలిస్తే మా సిబ్బంది, మా ఆర్ఐలు కానివ్వండి, ఇతర సిబ్బంది కానివ్వండి, పోలీస్ వాళ్ళు కానివ్వండి, అక్రమ మట్టి రవాణా అరికట్టడం కోసం నిరంతరం నిఘా పెట్టడం జరిగింది. ఏ వెహికల్ అయితే ఒకవేళ మా దృష్టిలో ఉంటే ఖచ్చితంగా దాన్ని సీజ్ చేయడం జరుగుతుంది, అనుమతి లేకుండా వెళితే.